ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోండి. ముందు సిగ్గుపడొద్దు. ఓపెన్‌గా, ఓపెన్‌గా రిహార్సల్స్ చేయండి. ఒక ఒక రికార్డింగ్ చేసాం, రెండు రికార్డింగ్స్ అలా కాదు. నేను కొన్ని కొన్ని voices hundred, two hundred, three hundred, four hundred recordings కూడా చేస్తాను మొబైల్‌లో. ఎందుకంటే ఆహ్, ఇంకా బెటర్‌గా, ఇంకా బెటర్‌గా, ఇంకా బెటర్‌గా ఇంకొంచెం మార్చి చేయటం, ఇంకొంచెం షార్ప్, ఆహ్, ఇంకొంచెం బేసు, ఇంకొంచెం పిచ్ పెంచడం, లేకపోతే తగ్గించడం, లేకపోతే అప్ అండ్ డౌన్స్‌గా మనం ఎప్పుడు కూడా వేవ్, మన సౌండ్ వేవ్ అనేది ఎప్పుడు ఇలాగ వెళ్ళకూడదు. ఎందుకంటే అప్ అండ్ డౌన్స్ ఇలా ఉండాలి. మన హార్ట్ బీట్ కొట్టుకుంటున్నప్పుడు గ్రాఫ్ ఎలా కనిపిస్తది? మనం సినిమాలో చూస్తుంటాం కదా! ఇలా ఇలా వస్తుంది. అట్లాగే మన వాయిస్ చేసినప్పుడు కూడా ఏంటంటే చాలామంది తెలియక ఒక ఒక వేలో వెళ్ళిపోతుంటారు. మీరు స్పీడ్‌గా మాట్లాడి మళ్ళీ బ్రేక్ కొట్టి, మళ్ళీ గేరేసి, మళ్ళీ స్లోగా వెళ్తా అట్లా అందుకుంటా ఉంటే అప్పుడు వాయిస్‌కి ఆహ్, ఇది వస్తదనమాట. ప్రాణం వస్తది. ఇది ప్రాక్టీస్ దశలోనే మనం చేయగలిగితే, చాలామంది ఏంటంటే ఒక ఫిక్స్‌డ్ అలా వెళ్ళిపోతూ ఉంటారు. అట్లా వద్దు. దాన్ని ఆహ్, హ్మ్, మీ గొంతులోనే ఉంటది. మీ మైండ్ మీ మైండ్ ఫస్ట్ దానికి సెట్ చేయండి. నేను ఈ వాయిస్ చేస్తున్నా. ఈ వాయిస్ చేసినప్పుడు మధ్య మధ్యలో వాల్యూమ్ పెంచుతాను, మళ్ళీ తగ్గిస్తాను. అలా అనుకుని గనక మీరు చేస్తే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ వాయిస్ ఉందనుకోండి సపోజ్. చిన్నగా మాట్లాడుతూ పెంచుతారు. ఒక్కోసారి స్పీడ్ మాట్లాడతారు. ఒక్కోసారి అప్ అండ్ డౌన్ మాట్లాడతారు. అంటే నాకు నిజంగా ఈ సమాజం మనుషుల్ని చూస్తున్నప్పుడు నాకు చాలా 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 బాధ అనిపిస్తుంది. ఒక్కోసారి ఎందుకు ఏమిటో తెలీదు అ చూసారా? ఏమిటో తెలీదు అన్నప్పుడు ఒక్కసారి రేజ్ చేసాం. తెలీదు అన్నప్పుడు పడేసాం. అలాంటి ఆవేశాలు, అలాంటి ధోరణి ఉన్నప్పుడు మనం దాన్ని ఎలా ఓవర్‌కమ్ చేయాలి అనే దాన్ని కూడా ఆలోచించాలి కదా! అంటే ఇక్కడ టెంపో కూడా ముఖ్యం. టెంపో కూడా. టెంపో అంటే మన వాయిస్ వదిలేటువంటి స్పీడ్. ఈ స్పీడ్‌ని కూడా మనం ఆహ్, కంట్రోల్ చేస్తూ ఒక్కోసారి స్పీడ్‌గా వదులుతూ, ఒక్కోసారి చేయాలి కదా! అంటే టప్పని వదిలేము. చేయాలి కదా! అలా కాకుండా అది నేను చేయలేను, నా వల్ల కాదు, నాకు కుదరదు అంటే ఎలా? ఫస్ట్ వదిలాము. ఇప్పుడు మళ్ళీ స్లోగా మాట్లాడుతాం చూసారా? ఇది ఎప్పుడైతే మనం ఒక రూట్‌లోనే ఒకే మాడ్యులేషను, ఒకే పిచ్, ఒకే టెంపోతో వెళ్ళిపోతే అది ఆహ్, పరి ఆహ్, పర్ఫెక్ట్ మిమిక్రీ ఇమిటేషన్ కాదు. ప్రాక్టీస్ కూడా కాదు. సో, మీరు అప్ అండ్ డౌన్స్ మీరు ప్రాక్టీస్ చేస్తున్న టైంలోనే ఆహ్, వాయిస్ వాల్యూమ్ పెంచండి, వాల్యూమ్ తగ్గించండి, పిచ్ పెంచండి, ఆహ్, టెంపో స్పీడ్ చేయండి, మళ్ళీ తగ్గించండి. ఆ రోజు నేను మాట్లాడితే నాకు చాలా బాధ అనిపించింది. ఇది స్పీడ్, టెంపో. కానీ నేను ఆలోచించిన తర్వాత ఆహ్, అది కరెక్ట్ కాదేమో అనిపించింది.
అంటే చూసారా? ఒక టెంపోలో వెళ్ళిపోయాం, మళ్ళీ తగ్గించాం. ఇలా మాట్లా ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆ ఒరిజినాలిటీ అనేది వస్తుందన్నమాట. మిమిక్రీ దగ్గరగా చేయడానికి ఇ- ఇవన్నీ కూడా ముఖ్య కారణాలు. ప్లస్ వాళ్ళ ఫీలింగ్స్, ఇన్నర్ ఫీలింగ్స్ అనేవి ఎవరినైతే మనం ఇమిటేట్ చేస్తున్నామో, ఒక పొలిటికల్ లీడర్ని కానీ, ఒక సినిమా యాక్టర్ని కానీ, ఎవరినైనా సరే మనకి సెలబ్రిటీ అనేటువంటి పర్సన్స్ని మనం ఇమిటేట్ చేస్తున్నప్పుడు వాళ్ళ మనస్తత్వం, వాళ్ళ సైకాలజీ ఏంటి, దేన్ని చెప్పాలనుకుంటున్నారు, ఏది ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు అనేది కనుక మనం పట్టుకోగలిగితే మనం ఆ ఫీల్ని మెయింటైన్ చేసి ప్రాక్టీస్ చేయాలి. ఇలా ఇది ఓకే, మనం చెప్తాం బాగానే ఉంటుంది. ప్రాక్టీస్కి వచ్చేపటికి అది ఒక వాయిస్ చేసినప్పుడు అటు ఇటు అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది. లేకపోతే అసలు రాదు, మన వాయిసే వస్తుంది. మన వాయిస్ నుంచి బయటపడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తున్నాను కదా, మన వాయిస్ నుంచి బయటపడాలంటే ఈ మాడ్యులేషన్స్ అనేవి, ఈ టెంపో అనేవి, ఇవి మీరు కనుక వీటిని ఎక్కువ దృష్టిలో పెట్టుకుంటే మీరు మీ వాయిస్తో మాట్లాడుతున్నా కూడా మీ వాయిస్ చేంజ్ అవుతుంది. సో టెంపో అంటే ఫాస్ట్, మీరు మాట్లాడే విధానం. ఇప్పుడు నేను ఒక ఒక టెంపోలో మాట్లాడుతున్నా, నేను ఫాస్ట్గా మాట్లాడితే అంటే ఇప్పుడు నేను చాలామంది చెప్పానండి, చాలా ఇప్పుడు బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు వీడియో చేస్తే, మీరు ప్రాక్టీస్ చేసినప్పుడు చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా కష్టాలు ఉంటాయి, అవన్నీ కూడా తెలుసు. కానీ చేయడానికి కష్టమైపోతుంది, అదే వాయిస్ వస్తుంది కానీ రాలేకపోతుంది, ఎంత చేసినా కూడా మాకు వాయిస్ రీచ్ అవ్వలేకపోతున్నాం, ట్వంటీ పర్సెంట్ కూడా రీచ్ అవ్వలేకపోతున్నాం, కష్టమైపోతుందా. ఇది టెంపో. మీరు ముందు వాయిస్ అయితే రికార్డ్ చేయండి ఫస్ట్. ఒక రికార్డులో అవ్వదు, ఒక రికార్డులో అవ్వదు, పది రికార్డ్స్లో అవ్వదు, యాభై రికార్డ్స్లో అవ్వదు, వంద రికార్డ్స్లో అవ్వదు. ఎప్- ఎన్ని రికార్డ్స్, ఎన్ని రికార్డింగ్స్ మీరు చేసినా కూడా మీరు కొద్ది కొద్దిగా అప్డేట్ అవ్వడానికి చూడండి. కొన్ని కొన్ని వాయిస్లు తొందరగా వస్తాయి, కొన్ని కొన్ని రావు. నాకు కూడా చాలా వాయిస్లు రావు ఇప్పటికీ. కొన్ని కొన్ని వాయిస్లు బాగా చేసే వాయిస్లు కూడా ఎంతో ప్రాక్టీస్ చేసిన తర్వాతే వచ్చినాయి. సో నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలో మీరే ఆ, న్యాయ నిర్ణేతలు, జడ్జిగా ఉండగలగాలి. ఎలా? మిమ్మల్ని మీరు బయటకు వచ్చి మీ వాయిస్ విని మీలో మీరే మైనస్ ఇక్కడ ఉంది, ప్లస్ ఇక్కడ ఉంది అనేది కనిపెట్టగలగాలి. ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వటం అనేది కొంతవరకు ఓకే. ఇప్పుడు నేను నేను కొన్ని మాటలు, కొన్ని టిప్స్ చెప్తాను, వాటిని మీరు మైండ్లో పెట్టుకోండి. కానీ మీరే వెతకాలి. మీరు వెతికితేనే ఆ వాయిస్ ఒరిజినల్ అనేది ఏంటంటే బయటకు వస్తుంది. నేను నేను మీకు సహాయపడతాను, మీరు ఎట్లా దగ్గరగా వెళ్ళొచ్చు అనేవి చెప్పడానికి. లేదంటే కొన్ని కొన్ని కొంతమంది వ్యక్తులు ఇవి ఎక్కువ యూజ్ చేస్తుంటారు, ఈ వర్డ్స్, కీవర్డ్స్ అవి చెప్పడానికి. ఇటువంటివి నేను నా ప్రయత్నం నేను చేస్తుంటా. కానీ అల్టిమేట్గా, ఫైనల్గా ఎండ్ ఆఫ్ the day మీరే మీ వాయిస్కి న్యాయ నిర్ణేతలు కావాలి.